నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ పౌర్ణమి రోజున ఒక అద్భుతమైన పరిహారం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది ముందైతే తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల ధనానికి లోటు అనేది ఉండదండి. ఇంకా మీ ఇంట్లో సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి. భార్యాపిల్లలతో సంతోషంగా ఉంటారు. ఏదైతే మీరు జాబ్ పరంగా, వ్యాపార పరంగా ఏదైతే మీరు చేస్తున్నారో ఆ పనుల్లో మీకు సంపాదన అనేది పెరుగుతుంది. ఇంకా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు తగ్గిపోతాయి. చాలా వరకు మీరు ఆ సమస్యల నుంచి బయటపడతారు. అలానే భార్యాభర్తలు దూరంగా ఉన్నవారు, అంటే భర్తను వదిలేసి భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయినా, గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్ళినా, అంటే అది భార్య కావచ్చు, భర్త అయినా సరే, ఎవరైనా సరే వారు దూరమైనప్పుడు, అంటే భార్య కానీ లేదంటే భర్త కానీ మీకు మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. అలానే కలిసి ఉండడానికి కూడా ఒక మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు ఇది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవాళ్ళు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని కేవలం మీరు పౌర్ణమి రోజున మాత్రమే చేయాలండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది అన్నీ కూడా చెప్తాను. అందుకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఇప్పుడు చెప్పుకున్న ఈ సమస్యలు ఎవరైనా మీ పొరుగింటి వారికి కానీ లేదంటే మీ బంధువులు ఎవరైనా ఉంటే, మీ ఫ్రెండ్స్కి కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కనుక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి మీరు ఒక హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇంకా అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన మన ఛానల్లో చాలా పరిహారాలు, పూజలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యను బట్టి మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని మీరు ఎంచుకొని ప్రయత్నించండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక పరిహారం ఏ రకంగా చేయాలి ఏంటనేది చూద్దాం. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల ధనానికి లోటు అనేది లేకుండా ఉంటారు. ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే మీరు బయటపడతారు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి పరిహారం. మీరు పూర్తి నమ్మకం పెట్టుకుని పరిహారం చేస్తేనే ఫలితం వస్తుంది. అలానే మీరు ఒక కాన్ఫిడెంట్ పెట్టుకొని చేయండి, రిజల్ట్ అనేది చూస్తారు. ఇక పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూద్దాం. 5 తమలపాకులు కావాలి. అలానే 5 పచ్చి వక్కలు కావాలి, లేదంటే కాల్చిన వక్కలైనా పర్వాలేదు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, వీటిని చూస్తే అర్థమవుతుంది. ఇవి వచ్చి కాల్చిన వక్కలు, అలానే ఇవి వచ్చి పచ్చి వక్కలు. చూసారు కదండి. వీటిల్లో ఏవైనా సరే పరిహారానికి మీరు ఉపయోగించుకోవచ్చు. ఇవి మనకు పూజా షాప్లో ఈ రెండిట్లో ఏవైనా సరే మనకు బాగానే దొరుకుతాయండి, అడిగి చూడండి ఇస్తారు. తర్వాత మీరు కొద్దిగా బియ్యం కూడా తీసుకోండి.
ఇంకా ఇలాంటి మిక్స్డ్ కలర్ దారం కూడా కావాలి, లేదంటే ఎరుపు దారం అయినా సరే తీసుకోండి. ఈ రెండిట్లో ఈ పరిహారాన్ని మీరు పౌర్ణమి రోజున చేయాలి. ఒక్క పౌర్ణమి రోజు చేస్తే చాలండి, అత్యధిక ఫలితాలు ఉంటాయి. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమికి మీరు మిస్ అయ్యారనుకోండి, ఏ పౌర్ణమికైనా సరే మీరు చేసుకోవచ్చు. సరేనండి, ఇక పరిహారం ఏ రకంగా చేయాలనేది చెప్తాను. మీరు ఈ పరిహారాన్ని ఉదయం చేసినా సాయంత్రం చేసినా స్నానం చేసుకున్న తర్వాతనే మొదలు పెట్టాలి. పూజ గదిలో మీరు చక్కగా కూర్చొని, మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ చక్కగా కూర్చొని మీరు ఒక 5 తమలపాకులు తీసుకోండి. ఆ తీసుకున్న తమలపాకులకి తొడిమెలు అలా ఉన్నా పర్వాలేదండి, తుంచని అవసరం లేదు, వాటిని అలానే ఉంచేయండి. తర్వాత మామూలుగా ఒక చిన్న ప్లేట్లో కానీ లేదంటే దేవుడి దగ్గర కాస్త మీరు పెట్టడానికి ప్లేస్ ఉంటే కనుక అక్కడ ఈ తమలపాకులు పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ముందు ఈ మిక్స్డ్ కలర్ దారంతో మీరు ఈ 5 వక్కలు ఉన్నాయి కదండి, ఒక్కొక్క వక్కకి పూర్తిగా ఈ మిక్స్డ్ కలర్ దారంతో చుట్టేయాలి. ఈ 5 వక్కలకి ఈ కలర్ దారంతో చుట్టాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా వక్క అనేది కనపడకుండా చుట్టాలన్నమాట. అసలు ఈ పరిహారం మనం ఎందుకు చేయాలంటే మన జాతకంలో కుజ ప్రభావం, చంద్ర ప్రభావం, కేతు రాహు ప్రభావాల వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు అనేటివి వస్తాయి. అలానే మూడో వ్యక్తి వల్ల కూడా వస్తాయి సమస్యలు. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు మానసికంగా సరైన విధంగా ఉండరు మీరు. ఇక మంత్రం చదవాలన్నా పూజ చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది మీకు. మన పూర్వీకులు ఏం చెప్పారంటే, మన వ్రతం అంటే మన వ్రతాలు పూజలు ఇలాంటివి చేసుకుంటూనే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకుంటే ఆటోమేటిక్గా అతి త్వరలో మనకు ఫలితాలు ఉంటాయి. జాతకంలో రాహువు కేతు యొక్క దోషాలున్నా, చంద్రబలం సరిగ్గా లేకపోయినా మీకు ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను అన్ని సమస్యలు వస్తాయి. దానివల్ల సుఖం సంతోషం అనేది లేకుండా పోతుంది. భార్య పిల్లలు సరిగ్గా సహకరించరు మీకు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీరు చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు చెప్పుకున్న సమస్య నుంచి బయటపడతారు. ఇదిగోండి, ఈ విధంగా ఈ 5 వక్కలకి చక్కగా చుట్టేసి ఈ రకంగా పెట్టాలి. చూసారు కదండి. తర్వాత మీ ఇష్టదైవం ముందు ఈ 5 తమలపాకులు పెట్టండి. చెప్పిన విధంగా ఈ 5 తమలపాకులు ఈ విధంగా ఒక దాని మీద ఒకటి ఈ విధంగా పెట్టండి దేవుడి ముందు. పెట్టిన తర్వాత ఆ తమలపాకుల మీద కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ ఎరుపు దారంతో చుట్టిన ఈ 5 వక్కలు ఉన్నాయి కదండి, వీటిని ఆ బియ్యం మీద పెట్టండి ఆ రకంగా. ఇక మీ పూజా మందిరంలో ఇదంతా కూడా చక్కగా చేసి పెట్టేశారు. తర్వాత మీరు ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత మీరు సాంబ్రాణి ధూపాన్ని వేయండి. అలా వేసినప్పుడు ఆ సాంబ్రాణి ధూపాన్ని ఈ వక్కలకు చూపించండి. ఇక నైవేద్యంగా మీరు ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే లేదంటే స్వీట్ అయినా సరే పెట్టచ్చు. అంటే తీపి పదార్థాన్ని పెట్టాలి ఇక్కడ, పండ్లు కాదండి, బెల్లం ముక్క కానీ లేదంటే ఏదైనా స్వీట్ కానీ పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు సమస్యలు అన్నీ చెప్పుకోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని కులదైవాన్ని మనసులో తలుచుకోండి. ఏదో ఒక నామాన్ని మీరు ఒక 108 సార్లు తలుచుకోవాలి. అమ్మవారి నామం కావచ్చు, అంటే ఈ చాలా వరకు పౌర్ణమి రోజున అమ్మవారికి పూజ చేస్తారు కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క నామాన్ని ఒక 108 సార్లు పౌర్ణమి రోజున చక్కగా తలుచుకోండి.
ఈ పరిహారం చేసిన రోజున ఉపవాసం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మీకు వీలైతే పగటిపూట ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయండి. ఒకవేళ అలా ఉండలేని వారు పగలు మీరు భోజనం చేసుకుని రాత్రి ఉపవాసం చేయండి. అలా కూడా ఉండలేమండి అంటారా? కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకున్న వారు మీరేం చేస్తారంటే భోజనం చేసే మీరు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఉపవాసం చేసి పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుందండి. మీరు దీనిని ఉదయం చేయొచ్చు, సాయంత్రం అయినా కూడా చేయొచ్చు. ఈ తమలపాకులు వక్కల్ని మీరు ఒక 24 గంటల సేపు దేవతా మందిరంలో ఉంచండి. ఉంచిన తర్వాత రెండవ రోజున మీరు చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని మీ పూజా మందిరంలో ఉన్న ఆ వక్కల్ని తీసి ముందుగా ఒక చిన్న డబ్బా అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోండి. అంటే ఒక డబ్బా తీసి పెట్టుకోండి. ఆ డబ్బాలో ఈ వక్కల్ని పెట్టండి. అలా పెట్టిన తర్వాత దీపారాధన చేసుకోండి. దేవుడి దగ్గర ధూపం పెట్టండి. ఆ ధూపాన్ని ఈ డబ్బాలో ఉన్న వక్కలకు కూడా చూపించండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని మీరు తలుచుకొని మీ కోరిక చెప్పుకోండి. ఇలా రెండవ రోజున స్నానం చేసిన తర్వాతనే చేయాలి మీరు. ఇక డబ్బాని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవచ్చు, లేదంటే లాకర్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇక అక్కడ పెట్టిన ఆకులు, బియ్యం అవన్నీ ఉన్నాయి కదండి, వాటిని మీరు ఏం చేయాలంటే మీకు కుదిరితే కనుక పారే నీటిలో వేసేయండి. వీలు కాని వారు ఏదైనా చెట్టు మొదట్లో కాస్త మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. ఇక ఆ డబ్బాలో ఉన్న ఆ ఒక్కలకి మీరు ప్రతి వారం ఆ డబ్బాకి సాంబ్రాణి ధూపాన్ని చూపిస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని ఒక్క పౌర్ణమి రోజున చేసుకుంటే సరిపోతుందండి. ఇక అక్కడ పెట్టిన బియ్యాన్ని ఇంట్లో వాడుకోవచ్చు అంటే మాత్రం వాడుకోకూడదండి, వాడకండి. కేవలం పారే నీటిలో కానీ లేదంటే గొయ్యి తీసి గోతిలో పెట్టేయండి. సంవత్సరంలో ఒక్క పౌర్ణమి రోజు చేసుకుంటే సరిపోతుంది. నమ్మకం పెట్టి చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎవరికైతే ఇప్పుడు చెప్పుకునే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. మీరు బయటపడాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి మనసారా. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఇంకేమైనా చెప్పాలనుకుంటే కనుక కింద కామెంట్స్ రూపంలో తప్పకుండా నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.